ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు 9వ తేదీన వస్తున్నటువంటి నాగపంచమి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు 3 గుడ్ న్యూస్లు వినబోతున్నారు. మీ సొంతింటి కల నెరవేరబోతుంది. ఆ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే సహనం చాలా అధికంగా ఉంటుంది. వారు జీవితంలో ఎప్పుడూ కూడా చాలా సందర్భాల్లో సహనం కోల్పోకుండా ఉండటానికే వీరు ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో సహనం కోల్పోయారంటే మాత్రం వీరిని నియంత్రించడం ఎవరి తరం కాదనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో ఎన్ని అశుభాలు కలిగినా కానీ అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. అయితే ఆగస్టు 9న వస్తున్నటువంటి నాగపంచమి తర్వాత వీరు 3 గుడ్ న్యూస్లైతే వినబోతున్నారు. ముఖ్యంగా వీరు వినబోయేటటువంటి శుభవార్తల విషయానికి వస్తే కనుక, చాలా రోజులుగా విదేశీయానానికి సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అంతకుముందు మీకు ఏవైతే ఆటంకాలు కలిగాయో అవన్నీ కూడా దూరమైపోతాయి. ఖచ్చితంగా మీరు విదేశీయానానికి సంబంధించి అవకాశాలు అందుకోవటం కావచ్చు, లేకపోతే వీసా, పాస్పోర్ట్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి యొక్క ప్రయత్నాలు ఫలించడం కావచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ అయితే వింటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ చాలా కాలంగా మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ విధంగా ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరుతుంది. వివాహానికి సంబంధించి మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి జీవిత భాగస్వామికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేకపోతే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూ వారి నుండి ఆమోదం లభించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఇరు కుటుంబ సభ్యుల నుండి, పెద్దల నుండి మీకు ఆమోదమైతే లభించబోతుంది. ఇది మీకు, మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. వృషభ రాశి వారి యొక్క జీవితంలో 3 శుభవార్తలైతే వారు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సొంతింటి కల నెరవేరుతుంది. అంటే చాలా కాలంగా ఒక సొంతిల్లు నిర్మించుకోవాలని కావచ్చు, కొనుగోలు చేయాలని కావచ్చు, ఎవరైతే భావిస్తున్నారో వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వారి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది లోన్స్ పెట్టుకుని ఇల్లు కొనుగోలు చేస్తూ ఉంటారు, లేకపోతే ల్యాండ్ కొనుగోలు చేసి కట్టుకోవటాని కోసం లోన్ పెట్టుకుని ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరికొంతమందికి అంతకుముందు మీ యొక్క ప్రాపర్టీస్, స్థలాలు, భూములు ఏవైనా ఉన్నట్లయితే వాటిని అమ్మి మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ లేకపోతే నిర్మించుకోవాలని కానీ చూస్తున్నట్లయితే మీకు ఆశించిన ధర దక్కుతుంది. ఈ విధంగా మీ యొక్క సొంతింటి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎట్టకేలకు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయత్నాలు చేస్తూ డబ్బులు కూడబెట్టుకుని కొందరు, లోన్స్ పెట్టుకుని కొందరు, మరికొందరు అంతకుముందు ప్రాపర్టీస్ అమ్ముకుని ఈ సమయంలో గృహాన్ని నిర్మించుకోవాలని కానీ కొనుగోలు చేయాలని కానీ ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రయత్నాలు చేస్తుంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క సొంతింటి కల ఈ సమయంలో నెరవేరుతుంది. అంటే పరిస్థితులు అన్ని కూడా మీకు అనుకూలంగా వస్తాయి, డబ్బు సమకూరుతుంది. అలాగే మీరు అమ్మాలి అనుకున్నటువంటి ప్రాపర్టీస్ ని సరైన ధరకు అమ్మగలుగుతారు. ఈ విధంగా సొంతింటి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టు 9 నాగపంచమి తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో 3 గుడ్ న్యూస్లు వింటారు. సొంతింటి కల నెరవేరి తీరుతుంది. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం వృషభ రాశి వారు శివారాధన చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా వీరికి మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.